మనం చనిపోయిన తర్వాత మరి ఇలా దయ్యమా పిశాచం కానీ ఇలా అవుతామా అనేది ఛాన్సెస్ are there. అంటే మీకు ఇలాంటి ప్యాటర్న్స్ మైండ్ లోపల ఉంటే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ కానీ ఎవరైతే మెడిటేషన్ చేస్తారో వాళ్ళకి మాత్రం కొంచెం అంటే మెడిటేషన్ చేసినా చేయకున్నా అట్లీస్ట్ ఎదుగుతూ ఉన్నారు, మంచి పాజిటివ్ ఆస్పెక్ట్స్లో మనము డెవలప్ అవ్వాలి, పక్కవాడు డెవలప్ అవ్వాలి. ఎప్పుడైతే అనుకున్న ఈ మాట ఎప్పుడైతే ఒక్కసారి విని ఎస్ అవునండి నేను డెవలప్ అవ్వాలి, పక్కవాడు బాగుండాలి అని ఎప్పుడైతే అన్నారో వాళ్ళకి అలాంటి అసలు ఛాన్సే లేవన్నమాట. అందుకే పత్రి సార్ కానీ మన ఇలా న్యూ ఏజ్ ఫిలాసఫీ కానీ అసలు మనిషిగా పుట్టారంటే మేము అవన్నీ అవన్నీ కంప్లీట్ చేసుకుని వచ్చేసారు. జనరల్గా అలా ఉండదు, మళ్ళీ అలాంటి జన్మలు ఉండవు. బట్ ఏంటంటే మరీ టూ మచ్ అయిపోతే మాత్రం అలా టూ మచ్ అటాచ్మెంట్ కోరికలు కానీ అలాంటివి ఉంటే మళ్ళీ అలాంటి జన్మ కొంత కొంత టైము జీవించి అవి కంప్లీట్ చేసుకుని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఈ విశ్వం అనేది ఏంటంటే మనకు ఏ కోరికనైనా నెరవేర్చడానికి ఒక అవకాశం ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి మనము మనం వేరే వారిపైన ద్వేషం కానీ ఏమైనా ఉన్నా కానీ దాన్ని బట్టి మళ్ళీ ప్రేతంగా పుట్టి వాడు ఏదో తిరుగుతూ ఇలానే వాడికి ఏం పవర్స్ ఏమి ఉండవు.